ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అన్నట్టుగా మొత్తం తెలియజేసేస్తా ఉన్నాడు. ఎటువంటి దాపరికం ఇక్కడ లేదు. ఇక ఈ దేహము నీదే, ఈ దేహం కూడా మొత్తం ఇంక నీదే అన్నట్టుగా ఆ దేహానికి సంబంధించిన బంధాలు కానీ, వాళ్ళ యొక్క బాగోగులు కానీ చూసుకోవడాలు కానీ, ఈ యొక్క తన యొక్క స్థితి కానీ, తన ఆరోగ్యం కానీ, తన యొక్క ఇది మొత్తము ఆ ఇచ్చేసినాడు తిరిగి. ఇప్పుడు తనువు ధనము మనసు ఈ అమ్మ అర్పిస్తే ఇప్పుడు ఆయన అనుగ్రహము ఇలా తిరిగి అన్ని ఇచ్చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు చివరికి ఏమైంది? ఆత్మ స్వరూపునిగా మారిపోయింది. అంటే ఒక జీవ జీవునిగా వచ్చినటువంటి ఆడబిడ్డ వివాహంతో జీవాత్మగా మారి ఒక సేవకురాలుగా వచ్చినటువంటిది ఒక చివరికి చివరికి ఎలా మారిపోయింది? ఆత్మ స్వరూపినిగా మారిపోయింది. ఆ సేవకురాలుగా వచ్చినామె యజమానురాలుగా మారిపోయింది. ఇప్పుడు యజమాని యజమానురాలు అన్న తేడా లేకుండా ఇరువురు ఒకటే అయిపోయింది. ఇప్పుడు సంపూర్ణమైనటువంటి దేవత దేవుడు అన్నది ఇరువురు, వాళ్ళు ఇరువురు ఒకటి అయిపోయినారు. తత్వమసి ఏకమైపోయినారు. అహం బ్రహ్మస్మి ఒకటైపోయినారు. ప్రజ్ఞానం బ్రహ్మ ఒకటైపోయినారు. ఏడా పింగళ ఒకటైపోయింది. సుషుమ్నాగా తయారైపోయింది. సూర్య చంద్రాదులు ఒకటైపోయినారు. ఇక్కడ ఇంకా సందులన్నీ పోయినాయి, ఒకటైపోయినాయి అన్ని. ఇలా ఎందుకు మనకు అదే స్థూల పరంగా ఇటువంటి బంధాన్ని చూపించి మనకు సంపూర్ణంగా ప్రాక్టికల్ గా నేర్పిస్తున్నాడు.
మన భారతీయ సంప్రదాయం ఎందుకు గొప్పది అని అనుకున్నప్పుడు, మొట్టమొదటి నుంచి తీసుకున్నప్పుడు ఒక భగ భగవంతు మానవుడు భగవంతుణ్ణి దర్శించాలా, పరమాత్మని పొందాలా అనుకున్నప్పుడు ఏమి చేయాలి అని అనుకున్నప్పుడు అప్పుడు ఈ యొక్క భారతీయ సంప్రదాయం ఏం చేసింది, ఒక ఆ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసింది, బంధాలను ఏర్పాటు చేసింది, ఆ ఒక ఆచార సంప్రదాయాలు ఏర్పాటు చేసినారు, పండగలు ఏర్పాటు చేసినారు. ఎందుకు ఇవన్నీ కూడా పర్వ ఈ జీవ ఆత్మగా ఉన్నటువంటి వారు, స్త్రీ పురుషులుగా ఉన్నటువంటి వారు ఎలా ఒకటి కావాలా, ఎలా ఒకటి కావాలా, ఎలా ఇప్పుడు వచ్చేటువంటి పాప పుణ్య కర్మల ఫలితంగా వాళ్ళు అనుభవించేటివి అనుభవిస్తూ వాళ్ళు వచ్చినటువంటి, ఎందుకంటే కర్మల ఫలితంగా వచ్చేటువంటి ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, బాధలు కానీ, ఆ వ్యవహారాలు కానీ, శత్రువులుగా ఏర్పడడం కానీ, పలు రకాల విభేదాలు వస్తాయి. కాబట్టి అప్పుడు వాటికి వీళ్ళని ఒకటి చేయాలి. ఆ మనసుల్ని ఇటువంటి చేయాలను దగ్గర చేయాలనుకున్నప్పుడు పండుగలు పెట్టినారు, ఈ ఆచార సంప్రదాయాలు పెట్టినారు. ఇవన్నీ చేస్తే వాళ్ళందరూ ఒకటి అవుతారు, బంధాలన్నీ ఒకటి అవుతారు. ఎందుకంటే ఇక్కడ ఆ సమత్వాన్ని తీసుకుని రావడానికి, సమభావాన్ని తీసుకుని రావడానికి, బంధాలనే కాకుండా సమాజంలో అందరినీ కూడా ఒకటి చేయడానికి, ఒక్కరిగా చూడడానికి. ఇప్పుడు ఇలా ఏర్పాటు చేస్తే గానీ అందరిలోనూ, తనలోనే కాకుండా అందరిలోనూ చూడడానికి ఇది దోహదపడుతుంది. ఈ కుటుంబం అనేది ఏర్ప ఇదైతే ఇప్పుడు బాహ్యంగా ఈ మాదిరి అంతా కూడా తాను ఇదవుతారు, తెలుసుకుంటారు. అప్పుడు తాను దైవాన్ని దర్శించి ఇప్పుడు అందరిలోనూ దైవాన్ని చూడగలిగే స్థితికి వస్తారు అన్నది. అందుకు మనకు మన భారతీయ సంప్రదాయం ఎందుకు గొప్పదంటే ఇది దానికి అసలైన బేసు. ఇలా ఏర్పాటు చేస్తే భగవంతుణ్ణి ఎలా దర్శించవచ్చు అన్న ఒక దీనిలోకి తీసుకొచ్చినారు మొత్తం. దానికోసమే పెట్టినారు ఇప్పుడు ఇవన్నీ. ఏదైనా పొరపాటు జరిగినా, తప్పులు జరిగినా మళ్ళీ ఒకటి ఎలా కావాలా, ఈ రూపంగా ఒకటి కావాలా, ఈ విషయాలు కూడా ఒకటి కావాలా. వాళ్ళలో ఆ తారతమ్యాలు ఉండకూడదు, భేదాలు ఉండకూడదు, విభేదాలు ఉండకూడదు, ద్వేషాలు ఉండకూడదు. ఈ రాగ ద్వేషాలు అనేటివి ఉన్నాయి కాబట్టి అవి ఎలా పోగొట్టాలి అనే దీంట్లోనే ఇప్పుడు ఇవన్నీ పెట్టినారు.
అవును.
ఇలా సంపూర్ణంగా ఒక మానవుడిని మాధవుడిగా మార్చడానికి ఇన్ని రకాలుగా మన పెద్దలు మన ముందు పెట్టినారు. ఇప్పుడు అది ఏర్పాటు చేయడమే కాకుండా మనకు ఒక ద్వయం అంటే ఏమి, ద్వైతం అంటే ఏమి, అద్వైతం అంటే ఏమి, పలు రకాల మనకు ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ మనందరికీ రాబోయేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా తెలియబడాలి, తెలుసుకోవాలి. ప్రతి మానవుడు మాధవుడుగా మారాలి, దైవంగా మారాలి అని వాళ్ళు ఒక సత్సంకల్పంతో వాళ్ళు చేసి మన ముందు పెట్టినారు. ఇది మొత్తంగా ప్రక్రియ. ఇప్పుడు ఆ ఇప్పుడు మనము ఎక్కడ పాయింట్ అవుట్ మొత్తం ఎక్కడ డిస్టర్బ్ అవుతుంది, మనం స్థిరానికి రావాలంటే ఎక్కడ, ఎప్పుడైతే అక్కడ వివాహం జరిగిందో, ఇక్కడ మనము గురుపాదం పట్టినామో, ఇక్కడే అసలైనటువంటి మార్పు అనేది కలగాల్సింది. ఇంతకాలం మనం నేర్చుకునే దానికి, తెలుసుకునే దానికి, జీవించిన దానికి, అన్ని వచ్చిన దానికి ఇప్పుడు మార్పు అక్కడ వివాహం అయిన తర్వాత ఆడబిడ్డకి, ఇక్కడ గురు గురుపాదం పట్టిన దానికి మనకు. ఇప్పుడు ఆ ఆడబిడ్డ దృష్టి అంతా ఎట్లా వచ్చింది, ఆ బిడ్డకి ఏం నేర్పించినారు, ఆ దృష్టిని, ఆ దృష్టి ఆ మనసు ఎలా ఉండాలని నేర్పించినారు. మనసు అంతా నీ భర్త తప్ప ఇంకొకరు ఉండకూడదు, నీ భర్త తప్ప ఇంకొకరు ఉండకూడదు అని ఆ మనసుకు నేర్పించినారు. ఆ దృష్టి పెట్టి చేయమన్నారు. అంటే దైవం మీద, అంటే ఆ భర్త మీద దృష్టి పెట్టుకొని నువ్వు మొత్తం సంసారాన్ని నడపాలా అని చెప్పేసాను. ఇప్పుడు ఇక్కడ భగవంతుని మీద మనకు ఆ గురుదేవుల మీద దృష్టి పెట్టుకునే ఇక్కడ పని చెయ్యాలి, పని లేకపోవాలి అని చెప్పి మనకు ఇక్కడ నేర్పించినారు. ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ ఆడబిడ్డకి ఎలా అయితే వివాహం జరిగి ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు అక్కడ ఆ ఈ సమాజ పరంగా, లోక వ్యవహారం పరంగా, లోక వాసనలు, లోకవాసన, శాస్త్ర దేహవాసనల పరంగా, పలు రకాల ఇప్పుడు మనకు ఇంద్రియాల పరంగా, మనకు అరిషడ్ వర్గాల పరంగా ఈ యొక్క తన్మాత్రల పరంగా.
అవును.
ఎప్పుడైతే అక్కడ దృష్టి ప్రధానం, మనసు దృష్టి మారి
అవును.
ఇంకొక ఇంకొక అంటే పురుషుని వైపో లేదు ఇంకొక వస్తువు పైనో ఇంకొక మనసు అనేది మళ్ళిందంటే ధనం పైనో, తనువు ధనం మనసు అన్నారు కదా, అప్పుడు ఆ తనువు ధనం మనసుకు సంబంధించి ఇంకొక దీని మీద అటు దృష్టి పోయిందంటే మొత్తము ఆ ఆడబిడ్డ పరిస్థితి ఫెయిల్ అయిపోతుంది. దానికి తగినట్టే ఉంటుంది ఇంకా సంసారం.
అవును.
ఇంకా వారిద్దరు బంధం అలాగే ఉంటుంది.
అవును.
అంటే తిరిగి వాళ్ళు ఏంటే బాగున్ను, వీళ్ళేంటే బాగున్ను, వాళ్ళని కట్టుకుంటే బాగున్ను, మనకి సమస్యలు వచ్చి ఉండవు కదా, ఈ బాధలు వచ్చి ఉండవు, వాళ్ళు సంతోషంగా ఉండారు, వీళ్ళు సంతోషంగా ఉండారు,
అవును.
అట్లా కట్టుకుంటే అట్లా బాగుండు ఉంటాము, వాళ్ళకి అన్నీ ఉన్నాయి మనకి లేవు, వాళ్ళు ప్రతిదీ పొందుతా ఉండారు మనం పొందలేదు, వాళ్ళందరూ సుఖంగా ఉండారు మనం సుఖంగా లేదని,
అవును.
ఇలాంటివన్నీ ఆలోచన చేసి ఇప్పుడు వాళ్ళ అమ్మ నాయన్ని విమర్శించుకోవడము, చేసిన వాళ్ళని విమర్శించుకోవడము, పలు రకాలైనటువంటి ఆలోచన భావాలతో ఎప్పుడైతే వెనకబడి
అవును.
ఇప్పుడు అక్కడ సంసారం అనేది జీవాత్మగా మారిపోయి మళ్ళీ జీవునిగా పూర్తిగా జీవ స్వరూపంగా మారిపోతాం.
అవును.
ఇప్పుడు ఇక్కడ కూడా మనము గురుపాదం పట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అటువంటి ఆలోచనలే చేసి అవి ఏంటే బాగున్ను, ఇదేంటే బాగున్ను, అట్లయింటే బాగున్ను, ఇట్లయింటే బాగున్ను, వాళ్ళ దగ్గర వాళ్ళ పాదం పట్టుకుంటే బాగున్ను, ఆ దేవుడిని వదిలేసి వచ్చినాం, ఈ దేవతను వదిలేసి వచ్చినాం,
అవునైనా.
వాళ్ళ దగ్గరికి పోతే బాగున్ను, వీళ్ళ దగ్గరికి పోతే బాగున్ను అని చెప్పి ఎప్పుడైతే రెండో ఆలోచన చేసినాడో
అవునైనా.
ఏడ ఫెయిల్ అవుతాం.
అవునైనా.
అక్కడ ఆడబిడ్డ ఫెయిల్ అవుతుంది, ఇక్కడ ఈ మనం ఫెయిల్ అవుతాం.
అవునైనా.
ఇక్కడ మొత్తానికి స్థిరంగా రావాల్సిందే.
అవునైనా.
ఆ ముందు అనుకున్నట్టుగా ప్రక్రియ కొనసాగితేనే అక్కడ అన్ని తెలియబడినట్టుగా ఇక్కడ కూడా గురుపాదం పట్టినాక అదే సక్రంగా రాగలిగితేనే మనకు అన్ని తెలియబడతాయి. రెండో ఆలోచనలు ఉండకూడదు.
అవునైనా. అవునైనా.
మనస్సు ఒక దీని మీదనే దృష్టి పెట్టుకొని మనం పనిచేసినప్పుడు ఆ పని మీదనే పోవాలనే కానీ, ఆ పని మీదనే ఉండాలనే కానీ, ఏ పనిగా వచ్చినా ఆ పని చేయాలనే కానీ, మళ్ళీ ఆ మనసును ఇంకొక దీని మీదకి తీసుకొని పోయినామంటే ఫెయిల్ అవుతాము.
అవును అవునైనా.
ఇప్పుడు ఇంత విషయం ఎందుకు చెప్పుకుంటా వచ్చిందంటే, ఇప్పుడు మనం అందరము ఇన్ని సంవత్సరాలైనా ఫెయిల్ అవుతున్నాడు కారణం అవి.
అవునైనా. అవునైనా.
మనసు ఇట్లా పెట్టక, దృష్టి ఇట్లా పెట్టక, ఆ నమ్మకం లేక, విశ్వాసం లేక, మనస వాచ కర్మణ చేయక, మనసు తనువు ధనం మనసు అర్పించక, పూర్తిగా ఆ సేవా భాగ్యం ఆ ఆడబిడ్డ ఆ ఆ భర్తను దృష్టిలో పెట్టుకుని ఆ సంసారం నడపక, ఏమి ఇక్కడ మనము ఆ సద్గురుదేవుని దృష్టిలో పెట్టుకుని నడవక, మన మనసు పెడదారి బట్టి ఇన్ని రకాలుగా మనము పెట్టుకునే దాని వల్లనే ఇప్పుడు ఈనాడు మనము ఇటువంటి ఇబ్బందులకు దూరం పడతా ఉండేది, దూరం అవుతాం. ఇప్పుడు స్త్రీ పురుషులుగానే మిగిలిపోతున్నామే కానీ, ఒక జీవస్వరూపులుగానే నిలిచిపోతున్నాం కానీ, మనము ఆ జీవాత్మ ప్రమాణం చేసి కూడా జీవాత్మగా ఒకటి కాలేదు. రాను రాను పూర్తిగా ఆత్మస్వరూపులుగా మారబోయి మనము ఈ పెడదారిని బట్టి పూర్తిగా జీవస్వరూపులుగా మారిపోతున్నాము. అది క్రమేణా బలపడతా ఉంది, జీవస్వరూపు యొక్క ఇది బలపడతా వస్తుంది. అందుకు క్రమేణా ఆ ఆడబిడ్డ భర్తకు దూరం అయినట్టుగా ఇక్కడ మనము గురుదేవులకి సద్గురుదేవులకి దూరం అవుతున్నాము. ఇప్పుడు ఆయనకే దూరం అయినప్పుడు భగవంతుడు దూరం అయినట్టే కదా, పరమాత్ముడు. అక్కడ దూరం అయ్యా, ఇక్కడ దూరం అయ్యా, అంటే మనం స్వయం కృత అపరాధాలు ఇవన్నీ. ఇది మొట్టమొదట మనకు నిలబడాల్సిన పరిస్థితి. ఇది నిలబడితే అప్పుడు సంసారం అనేది మనము మన సంసారం చెయ్యాలి, మన సంసారం చెయ్యాలి, మనము వివాహమైంది, ఇక మనకు దృష్టి అంతా ఎలాగే ఉండాలి అని ఎవరికైతే ఉంటుందో ఆ వారికే అసలైనటువంటి విషయాలు బోధపడతాయి. అప్పుడు ఈ సంసారం గురించి బోధపడుతుంది. అప్పుడు సంపూర్ణంగా అప్పుడు మనకు ఇంతకాలం విచారణలో తెలుసుకుంటున్న విషయాలన్నీ కూడా అప్పుడు బోధపడతాయి. ఎంతవరకైనా మనము మనము ఎదుటోళ్ళ మీద చూస్తున్నాము, ఎదుటోళ్ళ దగ్గర నుంచి ఆశిస్తున్నాము, ఎదుటోళ్ళ దగ్గర పొందాలని చూస్తున్నాము, వాళ్ళ దగ్గర నుంచి అంతా మనకు వచ్చేయాలని ఎప్పుడైతే అటువంటి ఆలోచనలు పెట్టుకొని, జీవ ఆలోచనలు పెట్టుకొని ఆ ఎప్పుడైతే అక్కడ ఆ ఆడబిడ్డ నడుచుకుంటుందో సరిగ్గా లేక, ఇప్పుడు కూడా మనం కూడా అదే లక్షణంతో ఉన్నప్పుడు అంటే ఎంతవరకైనా మనం ఆశిస్తున్నామే కానీ దానికి తగిన పని చేయలేదు.
అవును అవును.
అంటే మనకు ఇవి తెలుసుకోవాలా, అవి తెలుసుకోవాలా, పూర్తిగా ఆ సాంఖ్యం గురించి తెలుసుకునేయాలా, తారకం గురించి తెలుసుకునేయాలా, మనసు గురించి తెలుసుకునేయాలా, ధ్యానం గురించి సంపూర్ణంగా తెలుసుకునేయాలా, పరిపూర్ణం ఎలాంటిదో తెలుసుకునేయాలా, అంటే మొత్తం తన ఆస్తులు ఏంది, తన సంపదలు ఏంది, తన రాబడి ఏంది మొత్తం తెలుసుకునేయాలా, తనకే వచ్చేయాలా, తనకే నాకు హక్కు ఉంది కాబట్టి నాకు అన్ని ఇచ్చేయాలా.
అవును.
ఆ ఆడబిడ్డ అనుకున్నట్టుగా ఇక్కడ మనం కూడా ఆ మాదిరి అనుకుంటే అనుకుంటున్నాం,
అవును అవును అవును
ఆశిస్తాను
అవును.
అంటే అవసరం లేదు.
అవును.
ఆ ఆడబిడ్డ మొట్టమొదట మాట్లాడుకున్నప్పుడు ఆశించలేదు, పని చేసింది.
అవును.
మనస వాచ కర్మన పని చేసింది.
అవును.
సంపూర్ణంగా తన యొక్క తనువు తన మనసును అర్పించింది.
అవును.
ఎక్కడ ఆశ కోరికలు అక్కడ కనపడలేదు.
అవును.
పని చేసింది. పని ఎప్పుడైతే చేసిందో అక్కడ తిరిగి అనుగ్రహం లభించింది.
అవును.
ఏది దాచిపెట్టుకోలేదు, మొత్తం ఇచ్చేసినాడు.
అవును.
ఇప్పుడు మనము పని చేయకనే ఆశిస్తా ఉన్నాము.
అవును.
అక్కడ పని చేయక ఆశిస్తా ఉన్నప్పుడు ఆడ వారి మధ్యన ఎట్లాంటి బంధం ఉంటుంది, ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది? ఇంకా దాపరికాలు ఉంటాయి, అనుమానాలు సందేహాలు ఉంటాయి.
అవును. అవును.
ఒకరిదొకరు చెప్పుకోరు, మొత్తం ఎత్తి పెట్టుకునేదే చూసుకుంటారు ఎవరిదెవరు.
అవును అవును.
ఎందుకంటే అక్కడ భావం తెలిసిపోయింది.
అవును.
అంటే నాకున్న ఇవన్నీ పొందాలని చూస్తా ఉండాలి కానీ నా మంచి చెడ్డ గమనించలేదు, నా యొక్క మనసును ఆనందపరచలేదు, నా యొక్క దీనికి ఏది అర్పించలేదు.
అవును అవును.
తన మనసులో తన తల్లిదండ్రి, తన యొక్క బంధాలు, తన యొక్క ఇదే ఉంది కానీ పూర్తిగా ఆ తన ఆలోచనలన్నీ అటుపక్కన ఉన్నాయి కానీ నా పైన లేదు.
అవును.
ఇక్కడ ఏదో మూకుబడిగా ఇప్పుడు పెళ్లి చేసుకొని వచ్చిందే కానీ పూర్తిగా మనసంతా కూడా అక్కడే ఉంది. తన ఎప్పుడెప్పుడు ఆ తనువుని అక్కడ తీసుకుని వెళ్ళిపోదామని ఉంది.
అవును.
ఈ ధనాన్నంతా అట్లా వినియోగించుకోవాలని చూస్తా ఉంది కానీ మొత్తం ఉపయోగం లేదు.
అవును.
ఇప్పుడు అక్కడ వాళ్ళ మనసులు కలవకుండా ఉండాలి.
అవును.
అవును.
ఇప్పుడు ఇక్కడ కూడా మనకు మనం మనం నడుచుకునే దాన్ని బట్టి మన గురుదేవులు కూడా మనకు కూడా అన్ని కూడా ఇవ్వాలంటే ఏమి, ఇవ్వకూడదంటే ఏమి, ఎందుకు దాపరికాలు,
అవును.
ఆశించడాలు ఏముంటాయి, ఆశించకుండా ఉంటే ఏముంటుంది, ఎలా పొందాలి, ఎలా పొందకూడదు అనేది ఇక్కడ కూడా ఉంది.
అవును.
ఇప్పుడు అక్కడ నడుచుకున్నట్టు మనం నడుచుకోగలిగితే, చేయాల్సింది చేయగలిగితే సంపూర్ణంగా ఆయన ఇవ్వడానికి ఎటువంటి ఇది ఉండదు.
అవును.
ఆయన సిద్ధంగానే ఉన్నాడు కదా యజమాని చేసేదానికి,
అవును.
యజమానిగా మారిపోవడానికి సిద్ధంగానే ఉన్నాడు కదా. అంటే పూర్తిగా గురు శిష్య ద్వయం నాస్తి, రెండు ఒకటిని చేసేస్తున్నాడు కదా.
అవును.
ఏకం చేయాలని కదా చూస్తా ఉండేది.
అవును.
మనము ద్వయంగా ఉండేదాని వల్లనే కదా ఏకం కాలేకపోతా ఉండేది.
అవును.
అంటే ఇవన్నీ తెలుసుకోవాలని ఆశిస్తున్నాం కానీ మనము పూర్తిగా మనం మారాలనుకోలేదు, మనం పని చేయాలనుకోలేదు,
అవును.
పని చేయకనే ఆశిస్తున్నాము.
అవును.
ఇప్పుడు ఇది మనము ఇవన్నీ సిద్ధపడాలి. ఇది సిద్ధపడితే గాని మనకు మన సంసార విషయాలు బోధపడవు.
అవును.
అదే నాయన ఇక్కడ ఆ రకంగా మనం నిలబడితే అప్పుడు
అవును.
ఏ దీనికి వచ్చినాము మనము, ఏ రకంగా తారకం పొందినాము, ఎలా ప్రవేశించినాము, ఇప్పుడు ఆ తారకం పట్టుకొని మనము ఎలా ఆ బాహ్యరూపకంగా ఎలా సాధన చేయాలా, అంతరంగంగా ఎలా సాధన చేయాలా, ఆ ధ్యానం అన్నది ఎలా చేయాలా అన్నది అప్పుడు సంపూర్ణంగా అవగతం అవుతుంది.
అవును. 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 అవును.
లేకుంటే ఇదంతా కూడా మనము సమయానుగుణంగా ఏదో ఆ సమయానుగుణంగా నటించి అది పొందేద్దామా అన్నట్టే ఉంటుందే కానీ, అంటే అట్లా కూర్చొని అది పొందేద్దాం అన్నట్టే ఉంటుంది కానీ,
అవును. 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 అవును.
అంటే నేను ధ్యానంలో ఉన్నాను, ధ్యానం చేస్తున్నాను అని పూర్తిగా ఇట్లా అంటే ఆ భర్త పని నేను చేస్తా ఉన్నాను అని చెప్పి ఆ భర్తను నమ్మించినట్టుగా ఉంటుంది అది.
అవును. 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 అవును.
అంటే చెప్పి నమ్మించినట్టుగా ఉంటుంది. అది చెప్పాల్సిన అవసరం లేదు, చేస్తా ఉంటే ఆ భర్తకు తెలిసిపోయిందా.
అవును.
ఇంట్లో ఏం చేస్తా ఉండేది భర్తకు తెలుసు కదా, మనము చెప్పాల్సిన అవసరం లేదు. భార్య ఏం చేస్తామో చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను గుర్తించు, నన్ను గుర్తించు, నేను ఆ పని చేస్తా ఉండా, ఇప్పుడు నిద్ర లేచి పని చేస్తా ఉండా,
అవును. అవును.
ఆ నువ్వు నువ్వు చూడకనే ఉండవా, నువ్వు చేయకనే ఉండవా, నన్ను పట్టించుకుంటే కదా అని అవసరమే లేదు. చూస్తా ఉన్నాడు ఆల్రెడీ.
అవును. అవును.
మనం చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పించుకోవాల్సిన అవసరం లేదు,
అవును.
మెప్పించుకోవాల్సిన అవసరం లేదు, పలు రకాలుగా చెప్పాల్సిన అవసరం అసలు లేదు.
అవును.
మనం చేస్తామండేది ఒకరికొకరు అందరూ చూస్తూనే ఉన్నాం, గ్రహిస్తూనే ఉన్నాం, ఎవరు ఏ పనులు చేస్తాం.
అవును. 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 నాయన ఇప్పుడు మనం చెప్పిన పని చేస్తే ఆ ఇంకా వేరే అవసరం ఏం లేదు కదా, నువ్వు చెప్పిన పని చేయరా అని చెప్పి అన్నాడు కదా ఆయన నాయన గారు ఇంతకుముందు.
అవును.
ఆ చెప్పిన పని చేస్తా ఉంటే మిగతా అన్ని ఆయనే చూసుకుంటాను అని చెప్పి అన్నప్పుడు మనకు మిగతా ఆ వేరే ఈ గద్దెలన్నీ ఎందుకు అని చెప్పినని, ఆ మన అవసరం వేరే విషయాలన్నీ అవసరం ఎందుకు నాయన అని ఇంతకుముందే తెలియజేశారు కదా నాయన నాయన గారు. చేయాలి కదా, పని చేయకుండానే మనకు అదే ఇక్కడి నుంచి అప్పుడే పోయి మనం ఒకటో తరగతిలో ఏబిసిడీలు నేర్చుకుంటా అంటే అప్పుడే ఆ పోస్ట్ గ్రాడ్యుయేట్ అక్కడ ఏ విధంగా ఉన్నాయని అడిగితే ఇక్కడ నుంచి బయలుదేరి అడిగిపోతే కదా నాయన ఆ విషయాలు బయ బోధపడేది అనేది తెలియపడుతుంది నాయన.
అదే ఇప్పుడు అక్కడ చెప్పిన పని అనుకున్నప్పుడు తనేం ఆలోచన చేస్తున్నాడంటే ఇప్పుడు కూడా
అవును.
ఆ పని ఎట్టాడుతో చెప్పకనే నేను ఎట్ట చేసేదాన్ని ఆలోచన చేస్తున్నాడు.
నాయన.
అంటే ధ్యాన విషయంగానే ఆలోచన చేస్తున్నాడు.
అవును.
ధ్యాన విషయంగానే ఆలోచన చేస్తున్నాం కానీ మనము స్థూలంగా బాహ్యపరంగా ఇప్పుడు మనం చేయాల్సినవి కదా పని చేయాలా
అవును. అవునైనా.
అంటే ఇప్పుడు ఆ నిద్ర లేచినాము.
అవును.
ఎప్పుడైతే నిద్ర లేచినామో
అవును.
పరమాత్ముడు మనకు ఇచ్చినటువంటి తారకాన్ని గుర్తు చేసుకున్నామా?
అవును. అవును.
మెలకువతో పాటు మనము తారకాన్ని గుర్తు చేసుకున్నామా?
అవును.
తారకం ఎప్పుడైతే గుర్తుకు వచ్చింది, శ్వాస అన్నది గుర్తుకొచ్చింది.
అవును. అవును.
శ్వాస అన్నది ఏ స్వరం అన్నది గుర్తుకు వస్తానే
అవును.
కర్మలు ఎలా చేయాలనేది చెప్తా ఉండేది పని.
అవును.
ఇప్పుడు గుర్తుకు వస్తానే మనం ఏం చేస్తా చేయాలా? ఇప్పుడు అక్కడ తప్పనిసరిగా మూడు సార్లు
అవును.
మూడు సార్లుగా ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే మూడు సార్లు తీసుకోవడం, మూడు సార్లు వదలడం.
అవును.
సంపూర్ణంగా ఇప్పుడు ఇక్కడ తనకు తానుగా అర్పించడం.
అవును.
ఎప్పుడైతే అర్పించుకొని ఇప్పుడు అదే కుంభకంలో నిలుపుకొని ఇప్పుడు పడకలో నుంచి లేడు,
అవును.
ఆ స్వరాన్ని అనుసరించి ఆ పడకలో నుంచి నిద్ర లేయడం.
అవును.
ఇప్పుడు అదే ఇప్పుడు మంచం మీద నుంచి అయినా సరే, కింద చాప మీద పడుకుని లేచినా సరే, ఎట్లయినా లేచి ఏ పాదము మనకు ఏ స్వరం ఉంటే ఆ స్వరం అడుగు ముందు పెట్టి మంచం మీద నుంచి దిగి నిలబడుకొని అప్పుడు సంపూర్ణంగా ఆ కుంభకంలో నిలుపుకొని మొట్టమొదటి అడుగు బయట పెట్టడం.
అవును. అవును.
ఈ ఒక్క దీనితో ఈ ఒక్క ఇరవై నాలుగు గంటల సమయం అంటే రేపు నిద్ర లేచేదాకా ఇప్పుడు ఇది మనకు ఉపయోగపడుతుంది.
అవును.
అంటే ఒక్కసారి ఆ స్మరణ సరిగ్గా జరిగి భగవంతుని ఇదన్నాక ఇప్పుడు ఆయన ఆధీనంలోకి వెళ్ళిపోయినాం.
అవును అవును.
ఇప్పుడు ఆయన పర్యవేక్షణలో ఉన్నాం.
అవును.
ఇది సరిగ్గా మనం చేయగలుగుతున్నామా?
అవును.
అన్నది ఇప్పుడు ఆ ఇదే అసలైన ధ్యాస పెట్టడం. అంటే ఎప్పుడు ప్రతి పని ఎందు ధ్యానము అంటున్నారు. ధ్యానము అన్నది, ధ్యాస అన్నది ఇప్పుడు ఎలా పెట్టాలా అన్నది.
అవును.
ఇప్పుడు నిద్ర లేస్తానే మన పని ఏమి అని అనుకున్నప్పుడు ఓపిగ్గా ఇప్పుడు ఈ పని చేయాలి.
అవును అవును అవును.
అప్పుడు ఆడ దృష్టి పెడితేనే కదా ఇప్పుడు ఆ పని చేయగలిగినాము.
అవును అవును.
కాబట్టి కంపల్సరీగా భగవంతుని పైన తారకం పైన దృష్టి పెట్టి ఇప్పుడు ఆ పని చేసినాం.
అవును.
ఇప్పుడు అక్కడి నుంచి అయిపోతానే మనము
అవును.
ఒక ఆ ఇప్పుడు కాలకృత్యాలకు పోయినా
అవును.
కాలకృత్యాలకు పోయినా కూడా మనకు ఆ యొక్క ఇది కలుగుతుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఏ ఏ స్వరాలు అయితే ఉన్నాయో ఆ స్వరాలు కూడా అక్కడ ఏ ఇక్కడ మార్పు మార్పులు చేర్పులు జరుగుతా ఉన్నా కూడా అక్కడ స్థిరంగానే వస్తుంది.
అవును.
అంటే ఇప్పుడు ఆ ఇప్పుడు సోమవారము అనుకున్నాం.
అవును.
సోమవారము అనుకున్నప్పుడు ఆ మనం గమనించాల్సిన విషయము, మొట్టమొదటగా మనము విసర్జనకు పోయినప్పుడు మూత్రం ముందు మూత్రమే ముందు వస్తుంది.
అవును. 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 అవును.
అంటే సోమవారం అయితే
అవును.
అంటే చంద్రునికి సంబంధించింది.
అవును.
ఇప్పుడు అదే రెండోది.